నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే ఈ వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నామండి. రాత్రి ఊరు బయలుదేరామండి. ఏ ఊరు అనుకుంటున్నారా? అదే మా అమ్మమ్మ వాళ్ళ ఊరండి, తెలంగాణ. అయితే అక్కడ తునిలో బస్సు ఎక్కాము. తునిలో బస్సు ఎక్కి సూర్యాపేట దిగామండి. మళ్ళీ అక్కడ బస్సు ఎక్కి మళ్ళీ నకిరేకల్ దిగాం. నెకరకల్లో ఆటో కోసం ఎదురు చూస్తుంటే మా పెదమామయ్య కొడుకు వాళ్ళ బామ్మర్ది మమ్మల్ని చూశాడండి నెకరకల్లో. చూసి మా దగ్గరకు వచ్చి, ఏటక్క ఇలా వచ్చారు, ఏమన్నా కబురా అంటే, లేదయ్యా ఇలా తగువ ఉంది, చిన్న గొడవ పంచాయతీ ఉంది, దానికోసం వచ్చానంటే ఇంక సరేలే అని ఇంకా ఆయన తీసుకెళ్తున్నారు అంకుల్ గారిని వాళ్ళ ఇంటికి. మా ఊరోళ్ళే నన్ను గుర్తుపట్టి పలకరించారండి.
గాజులు పెట్టేసి చేతులు రెండే కాడ పెట్టేస్తా.
<laughs> మా అమ్మ అసలు కదిలేవి కాదు, ఇదంతా పాసిపోయేది అమ్మది.
అట్లా కాదు, ఆ, అట్లా మరే ముద్ద మా ఆయన మా చేతి నిండా వేసుకునేది.
<laughs> ఆ!
ఆకారాన్ని ఉందట పో.
కాదు మరి నువ్వు ఎందుకు గాజులు వేసుకోక గయ్యేస్తున్నావు?
మాకు అలవాటేలే అలాగా.
ఏం అలవాటమ్మా, ఎర్ర గాజులు అన్నీ ఉండాలి రెండన్నా.
ఆడోళ్ళు అట్లే వేసుకుంటారు కలక్క. అక్కడ ఆంధ్రకల్లి మొత్తం చాలా మంది అసలు
ఆ!
ఆ.
ఇలా కుండా లేడా అనుకునేది.
కాదురా, ఇంట్లో ఒకటి ఇంట్లో ఒకటి వేసుకోవాలి నువ్వు.
ఆ!
ఒక్కొక్కటి ఇంట్లో ఒకటి ఇంట్లో ఒకటి,
ఆ! వేసుకుంటా.
మూడు పడతాయి.
ఆ!
మేము రోజు దూకుంటాం, రోజు పెట్టుకుంటాం.
మరేం చేయాలి? మేము పొద్దుగాల లేవగానే ఊకి చల్లి ముఖం కడుక్కొని వస్తాం. మీరు ఇప్పుడు లేచి పది పదకొండింటి దాకా కొనుక్కొని తింటారు. మళ్ళీ మేము పోతాను.
మీకు పొద్దు దాకా పండడానికి
బయట పెట్టు, బయట పెట్టు. ఓ పెద్ద మనిషి ఇటు
ఆ!
ఆమె నీళ్ళు చల్లుతుందట.
చూస్తలేడు. బయట పెట్టు,
ఇప్పుడు మీరు గవరారం నుంచి వచ్చారా?
ఈ ఊరే కదరా మా అత్తగారు.
బండి అటు పెట్టు, నీళ్ళు పడతాయి.
మీ ఊరు ఈ ఊరేనా? అమ్మదా గవరారం?
అమ్మది
అమ్మాలదా?
ఆకారం ఇంటమ్మటే మా ఇల్లు మేము.
ఆహా! ఆహా!
పాపమ్మైన బిడ్డ ఈమె, తమ్మినింటే మటునే.
ఆ! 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 పాపమ్మ.
వాళ్ళ బిడ్డను.
ఆమె మా మరిది కొడుకు తెచ్చారు.
ఆహా!
పదకొండింటి దాకా రావంటండి ఆటోలు. సరే ఇంకా ఫోన్ చేస్తే మా ఇందిర ఏం చేసిందంటే, ఆటో ఇక్కడి నుంచి పంపిస్తాను లెక్క అని ఆకారం నుంచే పంపించింది. ఆ పెద్ద ఆవిడ కూర్చుంది కదా, ఆవిడ ఆకారం రావాలంట. మాతో వద్దు కానిలే కూర్చో అనేసి అంటే కూర్చుంది. ఇంకా తీసుకెళ్ళిన అబ్బాయి ఉన్నాడు కదా, ఆ బాబు ఏమో టిఫిన్ ఇప్పించి, పని ఉంది నేను వచ్చేదాకా ఉండండి, అయితే ఆటో వస్తే వెళ్ళండి అని చెప్పాడు. సరే ఇంకా ఆటో వచ్చింది, ఎక్కేసామండి. అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళందరిని కూడా ఎక్కేయమన్నాం, మేమిద్దరమే కదా, ఇంకా వాళ్ళు ఇబ్బంది పడతారు కదా ఎంత ఆటో మాట్లాడుకున్నా సరే. సరే ఎక్కేయమంటే ఎక్కేశారు. ఇంకా అబ్బాయికి కూడా ఛార్జీలు కలిసి వస్తాయి కదా మాట్లాడుకున్నా పర్వాలేదులే అని ఇంక తీసుకెళ్తున్నాడు. ఇంక వెళ్తున్నామండి. అయితే చిన్న గొడవ ఉంది, అంటే అమ్మ ఎప్పుడో స్థలం ఇచ్చింది, దానికోసం చిన్న గొడవ కోసం వెళ్తున్నాను అనమాట. అంటే ఇంతకు ముందు వెళ్ళి పంచి ఇచ్చి వచ్చాను, అయినా మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఇంకా అలాగే గొడవ పడుతున్నారు. సరే ఇంక మా మాయ కూతురేమో ఏడుతుంది రోజు ఫోన్ చేసి రా అక్క రా అక్క అని. ఏం చేయాలో తెలియక ఇంక బయలుదేరాను. ఇగోండి ఇవి డబల్ బెడ్రూమ్ ఇల్లులు అన్నాం కదా, అయ్యండి. ఇంక ఇలా ఉన్నాయి మరి ఇక్కడ పరిస్థితి. మరి ఏమో మరి ఇంక ఎలా చేస్తారో. ఇవన్నీ డబల్ బెడ్రూమ్ ఇల్లులు అన్నమాట. ఇంక మా వచ్చేస్తున్నాము మా మాయాల ఇంటికి. అంటే మా మాయాల ఇల్లు అంటే మా మాయల ఇల్లు అండి. మా అత్త మా మాయ చనిపోయాడు, అందరూ చనిపోయారు. ఇంక మా పిన్ని ఒక్కతే ఉంది. ఇంకా మా మాయాల పిల్లలు, నాకు ముగ్గురు మేనమామలు, ఇద్దరు పిన్నులండి. ఇంకా వాళ్ళ పిల్లలు అన్నమాట. ఇంక వీళ్ళందరూ. ఇంక మా పిన్ని ఒక్కతే ఉంది. మా పిన్ని కూడా నా కోసం ఉండిపోయిందంట, నిన్న వచ్చిందంట. అదిగోండి అక్కడ కూర్చుంది బ్లూ శారీ, నా కోసం ఉండిపోయింది. ఇంకా ఆటో దగ్గరకు వస్తున్నారు వాళ్ళు కూడా. తనేమో మా చిన్న మామయ్య కూతురండి. ఇంక మా చిన్న మామయ్య లాస్ట్, అంటే లాస్ట్ మామయ్య అన్నమాట. ఇంకా తనకు వాళ్ళ కూతురు అన్నమాట. ఇంక మే మామయ్య కూతురు అవుతుంది. ఇంక బ్యాగ్ అది తీసుకొని వెళ్తుంది. ఇంక ఈ లోపు మా అమ్మ వస్తుందండి ఏడుస్తాని. ఇంక నన్ను చూసి ఏడుస్తుంది. ఎందుకు ఏడుతున్నావు అమ్మ అంటే ఇంక మా నాన్నలా కనబడ్డానంట. ఎప్పుడు చూసినా ఏడుస్తారండి ఇంకా వాళ్ళు, అదొక అలవాటు పాపం వాళ్ళకి.
ఎందుకు ఏడుతున్నావు?
ఏమంటారు బావాలకు కావాల్సి ఇంత ఎత్తు మా బావ కానీ మంచం వద్దు, ఎండ కొడుతుంది. ఇంకా ఆడనే కూర్చుంటారు కానీ కుర్చీలు కుర్చీలు ఆడ బాగా వస్తుంది. ఆడ మనుషులు వస్తారా పో. కాదు
ఈ చర్చి కడుతున్నారా?
కాదు కాదు ఇది
అమ్మల తరపు వాళ్ళు అదొక సాంప్రదాయం అండి. కాళ్ళు మొక్కుతారు పెద్దోళ్ళు కన్నా చిన్నోళ్ళు కన్నా. ఏటో ఇంకా నేను మొక్కించుకోలేదని కాళ్ళు కడుగుతానని మా మామయ్య పెద్ద కూతురు కాళ్ళు కడుగుతుంది.
ఎవరు కడుతున్నావు?
మా బావకు, నీకు, మా అక్కకు, మా అల్లుడికి, అందరికి, మా వాళ్ళకి అందరికి దండం.
అవునా? మా చిన్నమ్మండి, మా అమ్మ చెల్లెలు. ఇంకో
నేను ఒక్కదానే ఉన్నా, అందరు బాగా
ఇంకా ఇగో మా అమ్మ ఒక్కతే ఉంది ఇంకా.
ఒక్కదాన్ని చూసుకోరు. ఇక
ఇదే మా మామయ్య కూతురు పెద్దది, ఇది చిన్నది. మా చిన్నమ్మాయి కూతురు అన్నమాట. పెద్ద కూతురు చిన్న కూతురు. మా మా చిన్నమ్మాయికి ఇద్దరే ఆడపిల్లలు.
నిన్న ఇయ్యాల అందరు దీని నిన్న ఉన్నారు మన బలగం.
మరి నాకు తెలీదుగా.
నువ్వు ఎక్కినావు కదా, ఇంకెక్కినాక తెలియదు.
నేనేం చెప్పినా సంవత్సరం వెళ్ళిపోతుంది అట అక్క అని చెప్పలే.
అవును చెప్పావులే కానీ ఇంకా తగు తేలేక అప్పుడు వస్తావేమోలే అను.
నేను అట్లనే అనుకున్నా కానీ చూపిస్తే సంవత్సరం వెళ్ళిపోతుంది అన్నారు రేపటికి.
ఆహా.
అట్లయితే మళ్ళీ వెళ్ళ రాకూడదంట.
ఆ.
మళ్ళీ మూడు సంవత్సరాలు
ఆ? అవునా?
అప్పటికప్పుడు నిన్న నిన్న ఇయ్యాల మంచిగుంది.
ఆ?
అట్లా నిన్న ఇయ్యాల మంచిగుంది.
ఆహా.
ఆటగా తొందర చేసిండ్రు.
అవునా?
ఎవరికి ఇంకా
లేక నువ్వు వచ్చి నాకు కష్టం
నేను అదే అన్నా, నువ్వు వచ్చినాకనే అక్క ఇక ఓకే అయినాక ఆ రోజే పాలు పొంగించుకోవచ్చులే అనుకున్నా. కానీ ఇంకా ఆ ముచ్చట
సరేలే.
అంటే అయ్యగారు ఉండి రే ఇయ్యాల మంచిదమ్మంటే డబ్బున పోయిర్రు.
అయిపోయింది.
ఆ?
నిన్నటిగా మంచిది.
పోన్లే పోన్లే, ఎప్పటికైనా రావాల్సిందే కదా.
నిన్న ఇవాళ కూడా మంచిగా ఉంది. ఇవాళ ఇవాళ కూడా పోయేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
వాళ్ళు పోతురు కాక అలపటోళ్ళు
నిన్న మూడు రోజుల నుంచి మంచిగానే ఉంది.
ఇట్లా నెరుకుంటే ఆపుదు, ఇవాళ చేసుకున్నావు.
ఎవరు?
అక్కరా కాలు పట్టుకో, పూల దింపుదారు ఇట్రా.
కలర్ పట్టుకోము ఎగాదిగా ఎగాదిగా నేను అర్జుడిగా అర్జుడిగా
ఆ, ఆ.
కాళ్ళు పట్టుకో, కాళ్ళు పట్టుకో.
కళ్ళు మా వాళ్ళకి మర్యాద అంటండి కళ్ళు, కానీ మేము తాగం, వాళ్ళే తెప్పించుకుంటున్నారు.
హైలో పెట్టి క్యాన్సర్ తయారు చేసిన మడతలు కానీ
కాదమ్మ, ఈ పడదాకా ఉన్నారా?
ఆడికి పోయినా నేను ఆడికి
ఏట ఆటోలు అక్కడ ఆటోలు లేవంటావా?
నేను నైట్ తెచ్చిన
మరి ఏమన్నా వెనక్కి
నడిగిపోవాలా పోయింది అరే ఏడిపోయింది?
పిల్ల అల్ల వరకేలా ఉల్లిగడ్డ, అల్ల వరకేలా ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఎక్కువ పెట్టించుకో.
మా అత్త అండి, మా అత్త, మా మామయ్య వాళ్ళ ఆవిడ అనమాట. వీళ్ళ పిల్లలే ఆ ఇద్దరు ఆడపిల్లలు.
బిడ్డలో చూపిస్తుంది అందరూ.
బాగున్నాత?
బాగానే ఉన్నా, వస్తున్నా అడుగుదామని. మనవరాలు మనవాళ్ళు బాగుండ్రా అమ్మ?
బాగున్నారు.
బిడ్డ గిట్ట చల్ల బతకండి బిడ్డ, మొగోళ్ళు పుట్టాలి వాళ్ళకి.
ఆహా
నీకు లేకుండా వాళ్ళకి మొగోళ్ళు పుట్టాలి.
పుట్టారులే ఇద్దరు, మరి ఇంకా ఉన్న ఇద్దరికి పుడితే చాలు.
వాళ్ళిద్దరు పుట్టా నీ అనుమానం పోతుంది.
బాబా వంట మన కొడుకు అయితే చెప్పాను నేను. ఏమన్నా కొడుకా అన్నా వాళ్ళకి పంపిస్తే ఇంకో మన కొడుకు
మా ఇందిర అంటే ఇందిర అంటే కాళ్ళు కడిగింది కదండి నాకు, మా మేనమామ కూతురు పెద్ద కూతురు అన్నాను, వాళ్ళ అల్లుడు అనమాట. ఈడు ఏం దూరం కాదండి. అయితే మా అక్క అంటే ఇంకో పిన్ని ఉంది కదా, వాళ్ళ కూతురు కొడుకు అన్నమాట. దగ్గర వాళ్ళకే ఇచ్చుకుంది, ఒకే కూతురు అయితే. ఇంకా ఆడపడుసు కొడుకు ఇచ్చుకుంది అనమాట. ఇంకా అలా దగ్గర, ఇంకా అందరూ దగ్గర వాళ్ళేనండి. కాకపోతే ఎప్పుడు నాన్న వంపోళ్ళనే చూపించాను కదా, ఎక్కువ అక్కడికి వెళ్తాను. ఇది బాగా దూరం అయిపోయి అమ్మ వంపోళ్ళ దగ్గరికి చాలా తక్కువ వస్తానండి. అయితే ఇంకా ఇప్పుడు ఇలా వచ్చాను. ఇంక వీళ్ళేమో పెళ్ళికి వెళ్తున్నారు.
పాకెట్ పాకెట్ తెచ్చుకున్నాం.
మా పెద్దక్కల పిల్ల పెళ్ళి అంట.
పదిహేను గంట
అయితే నాకు తెలీదు. సరే ఇంక వీళ్ళేం బయలుదేరి వెళ్తున్నారని, ఇక్కడ చాలా ఎండలు ఉన్నాయండి, వెళ్దామన్నాని.
అయ్యా అది సిల్వర్ అది లేదా?
అట్లా చేసి అర్థం కాకుండా
పదకొండు గంటలకే ఎచ్చగా మొఖాన్ని కొట్టేస్తుందండి. ఇంకోండి ఇక్కడ పూజలు చేసుకున్నారు, కలికుండలు అవి ఉంటాయి కదా, తీద్దాం మీకు చూపిద్దామని చూపిస్తున్నాను.
ఏంటి ఏం కొండలు
అది
మూతలు తీయొచ్చా?
నీళ్ళు ఇంట్లో.
ఆ.
ఇదేమో కూరాడి కుండ అంటారు.
ఆ?
కూరాడి కుండ అంటారు.
కూరాడి కుండ. కూరాడి కుండ అంటే ఏంటే?
అప్పుడు అన్నం ఆరబెట్టేది చూడు అమ్మమ్మ, అది కలికుండ.
ఆ, కలికుండ కదా. ఆ, మరి కూరాడి కుండ అని వెరైటీగా అప్పుడు కలికుండ అనేవారు.
కూరాడి కుండ అంటారు ఇప్పుడు. అప్పుడేమో కలికుండ అంటారు.
ఆ.
అది కలికుండ, ఇది నీళ్ళ కుండ, ఇది బియ్యపు కుండ.
ఓహో. ఆ రాయే
కొబ్బరికాయలు కొట్టిన రాయి.
బాణం. ఇదే ఇదేం కుండ?
ఇది ఎల్లమ్మ తల్లి, నాయనమ్మది, మా నాయనమ్మది, మీ అమ్మమ్మది.
ఉహు. మీ నాయనమ్మదా? ఉహు.
ఆ సంపాదించిన సంపాదన అది.
అది మా అమ్మమ్మదా? ఆ కుండ కూడా మా అమ్మమ్మదేనా? ఆ కుండ
ఆ కుండ అమ్మమ్మ దేవుని కుండనే.
అవునా? నువ్వు దాచుకున్నావా?
అంటే ఇప్పుడు అమ్మమ్మ ఉన్న ఇల్లు మాకు వచ్చింది కదా, ఇంకా ఆ ఇంట్లో అట్లనే ఉంటుంది దేవుడు.
ఆ.
ఆ దేవుడు మాకు వచ్చేస్తే మేము మళ్ళీ ఇప్పుడు దీపాల పండగకి ఇల్లు నోములు ఉంటాయి.
ఆహా. ఆ.
నోములు ఉంటే వీళ్ళకి నోములు పట్టించేసి ఎవరికి ఎవరి వాళ్ళ దండలు ఇచ్చేస్తారు.
ఉమ్.
ఆ నాలుగు కొబ్బరిలు, ఖర్జూర పండు అవన్నీ ఆ దేవుని వస్తువులు ఏమేమి పడతాయో అవన్నీ మా అమ్మ మా నాన్న వాళ్ళకి నోము పట్టించేసిర్రు ఇద్దరికి, కిష్టయ్యకు వెంకన్నకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ కుండ మా ఇంట్లో ఉన్నందుకు.
ఉమ్. ఉహు.
ఇంకా వాళ్ళ ఎలా పంచిస్తే వాళ్ళ ఎలా తీసుకొని వాళ్ళు కూడా ఇట్లా కుండలు పెట్టుకోరు. ఈమె ఒక కుండ పెట్టుకుంది, ఆమె ఒక కుండ పెట్టుకుంది.
ఉమ్.
ఇంకా మేము
ఉహు.
ఇదేమో నాయనమ్మ పెట్టిన కుండ మాకు.
భోంచేసి ఇంకా అంటే రేకుల షెడ్ అండి.
ఉహు.
అయితే అక్కడ పడుకోవడానికి బాగా ఎచ్చగా గాలి వచ్చేస్తుందని మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది అనమాట. అంటే ఇంకో చిన్న అక్క, మా రెండో పిన్ని వాళ్ళకి ఐదుగురు ఆడపిల్లలండి. ఒక ఆడపిల్ల ఇంటికి తీసుకెళ్తుంది మా ఇంద్ర. తినేనండి ఇంద్ర అంటే మా పెద్దమ్మాయి కూతురు పేరు ఇంద్ర అన్నమాట. ఇందిరాగాంధీ మీద అభిమానంతో అప్పట్లో మా మాయ అలా పెట్టుకున్నాడంట ఆ పేరు. అయితే ఇంక మేము అక్కడ బయలుదేరి వెళ్తున్నాం. ఇదంతా ఒకప్పుడు నేను చిన్నప్పుడు బాగా అడివండి, ఏమీ లేవు. ఇప్పుడు పంచాయతీ పంచాయతీ ఆఫీసు, హాస్పిటల్, చిన్న హాస్పిటల్ అలా వచ్చాయన్నమాట. ఇప్పుడే మొన్నే కట్టుకుంది. ఇక్కడ స్థలం కోసం గొడవ అండి. ఇంక రేపు తగువ ఉందంట. ఇంక రేపు తగువలో మీకు రేపు ఎల్లుండో ఆ వీడియో పెడతాను. మరి తగువ ఏమవుతుందో ఏటో నాకు తెలియడం లేదు. ఇంకా మేము అక్కడికి బయలుదేరి వెళ్తున్నాం పడుకుందామని. కొంచెం తాటాకులు ఇల్లు కదా అక్క, చల్లగా ఉంటుంది, అక్కడ పరుకు పడుకుందరు కానీ రండి అని చెప్పి తీసుకెళ్తుంది మరి మా ఇంద్ర. ఇంకా మేము భోంచేసి బయలుదేరామండి. ఈ వీడియో ఇంకా ఇంతేనండి. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.